తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా దక్షిణ, సెంట్రల్ అలాగే పశ్చిమ తెలంగాణ జిల్లాలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు, మెదక్ సిటీలో అయితే ఈరోజు ఉదయం 2 గంటల్లో అయితే 7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో కూడా వర్షం కురుస్తున్నట్లయితే మనకు అప్డేట్ వస్తుంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఎల్బీ నగర్, హయత్ నగర్, అబ్దుల్లాపూర్ మెట్, ఇబ్రహీంపట్నం, ఉప్పల్, బోడుప్పల్ ఈ ఏరియాలో అయితే భారీ వర్షం కురుస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అంతేకాకుండా అటు జోగులాంబ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా వర్షాలు కురుస్తున్నట్లయితే మనకు అప్డేట్ వస్తుంది. అయితే వచ్చే 3 రోజుల్లో కూడా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతోనే అయితే దక్షిణ మధ్య తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే కొన్ని జిల్లాలకు కూడా వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన జిల్లాలో చూసినట్లయితే జోగులాంబ గద్వాల, మెదక్, నాగర్ కర్నూలు, సంగారెడ్డి, వికారాబాద్, వనపర్తి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురుగాలు వస్తాయని, ఉరుములు మెరుపులు కూడా సంభవిస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక ఎల్లో అలర్ట్ కూడా కొన్ని జిల్లాలకు జారీ చేసింది. ఎల్లో అలర్ట్ జారీ చేసిన జిల్లాలు చూసినట్లయితే ఆదిలాబాద్, హైదరాబాద్, జగిత్యాల, Kamareddy, Karimnagar, Medchal Malkajgiri, Mahabubnagar, Nalgonda, Narayanpet, Nirmal, Nizamabad, Rajanna Sircilla, Rangareddy, Siddipet జిల్లాలో అయితే ఈ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ ప్రాంతంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా ఈ 13, 14 తేదీల్లో దక్షిణ మధ్య తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అలాగే హైదరాబాద్ సంబంధించి కూడా వచ్చే 2-3 రోజులు కూడా పలు చోట్ల భారీ వర్షాలు కురవచ్చని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.